ప్రియమైన నా యూట్యూబ్ మిత్రులకు ప్రేమపూర్వక ధన్యవాదం, నమస్తే. ప్రియమైన మిత్రులారా, ఈరోజు సుఖ దుఃఖాలు లేదా తోడు నీడలు లేదా మన వెలుగు చీకట్ల గురించి మనం మాట్లాడుకుందాం. ప్రియమిత్రులారా, ప్రతి మనిషి జీవితంలో కష్ట సుఖాలు సహజం. ఒక మన ఈ ప్రపంచంలోనే రాత్రి చీకటి, పగలు వెలుతురు, అంటే ఈ సృష్టిలో కూడా మనము ఈ సుఖ దుఃఖాల్లాగా చీకటి వెలుగులాగా మనం దేవుడు సృష్టించారు. అన్ని రకాలుగా మన కోణంలో ఆలోచించుకోగలిగితే మనకు ఎవరు మన యొక్క అభివృద్ధిని ఆపుకోలేరు. ప్రియమిత్రులారా, ఒక విషయం ఆలోచించుకోండి. ఒక కవి ఆయన ఒకానొక సందర్భంలో ఆయన వర్ణించిన తీరు, ఒక వ్యక్తి బాధలు ఉన్నప్పుడు, అది లేడీ కావచ్చు, మా ఎవరైనా జెంట్స్ కావచ్చు, ఎవరైనా కానీ ఆ సందర్భానుసారం ఆ పాటని కనుక మనము అర్థం చేసుకోగలిగితే నిజంగా మనము ఎంత ఇబ్బందులు ఉన్నా కూడా తాత్కాలికమైన ఉపశమనం పొందటము, ఆ ఉపశమనం తర్వాత ఇంకా మంచిగా పౌష్టికమైన ఆహారం తీసుకోగలిగితే ఇంకా ముందుకి సాగటానికి అవకాశం ఉంది. ప్రియమిత్రులారా, ఆ కవి ఏ విధంగా చెప్పారో చూడండి. కల కానిది విలువైనది, భర్తకు కన్నీటి ధారలోనే బలి చేయకు. నీ యొక్క బ్రతుకుని నీ ఎప్పుడు ఏడుస్తూ ఎప్పుడు మన చీకటి మయము చేసుకోకు ప్రియమిత్రమా. కల కానిది విలువైనది, భర్తకు కన్నీటి ధారలోనే బలి చేయకు. గాలి వీచి పువ్వుల తీగ నేల వాలిపోగా జాలి వీడి అటులే విడిచివేతువా. ఒక మనము వర్షం పడుతున్నప్పుడు, ఇలాంటి గాలి దుమారం వచ్చినప్పుడు ఒక మల్లె తీగ కింద పడిపోతే పోతే పోనీలో ఇడిచిపెడతామా? ఏ సరే మల్లె తీగ ఉందని మళ్ళీ పైకి కట్టి నీరు పోసి చిగురింపజేస్తాము. అదే చూడండి ఇక ఎలా ఉందో, చేరదీసి నీరు పోసి చిగురించనీయవా? ఎస్, చిగురించనిస్తాము. ఎందుకంటే మల్లె తీగ మీద అంత మనకు అంత మమకారం ఉందే, కానీ మన జీవితం మీద ఆ మమకారం ఎందుకు మనం పొందలేకపోతున్నాము? మనం చీకట్లో ఉన్నప్పుడు కూడా ఎస్ మనం కూడా మన ఆ మల్లె తీగని చేరదీసి నీరు పోసి మళ్ళీ చిగురింపజేసే చేసిన వాళ్ళమే మన జీవితాన్ని కూడా చిగురించేటట్టు మనం ఎందుకు చేయలేకపోతున్నాం? ప్రియమిత్రులారా, అలుముకున్న చీకటిలోనే అలమటించనేలా. నీ చుట్టూ చీకటి ఉంది, నీ చుట్టూ దరిద్రం ఉంది, నీ చుట్టూ ఆపదలు ఉన్నాయి, నువ్వు చాలా చిక్కులు చిక్కుకున్నావు అని ఎప్పుడు అక్కడనే చీకటిలోనే ఉంటావా? లేదా కలతలకే లొంగిపోయి కలవరించనేలా, మళ్ళీ ఇంకా నాకు శరణ్యం, నేను పైకి రాలేను, నా జీవితం వ్యర్థమైపోయింది, నేను అని బాధలు పడతావా లేదా పైకి వస్తావా? సాహసమును జ్యోతిని అంటే కలతలకే లొంగిపోక కలవరించనేలా సాహసమును జ్యోతి సాగిపో, అంటే ఒక నీలో ఒక సాహసమైన జ్యోతిని వెలిగించుకో, ఒక సాహసమైన ఒక బలమైన దృఢ సంకల్పాన్ని, సంకల్పం అంటే ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకొని ఒక ధీరునిలాగా ముందుకు సాగిపో. అగాధమగు జలనిధిలోన ఆణిముత్యం ఉన్నట్టులే. ఆణిముత్యం ఎక్కడ ఉంటుంది? సముద్రం చూడగానే ఒక్కొక్క అలలు వస్తుంటూ పోతుంటాయి. చాలా ఒక్కొక్కటి 10 మీటర్లు, 15 మీటర్లు, 9 మీటర్లు పోతూ పోతుంటాయి. కానీ చూస్తే ఎక్కడ నిలకడ ఉండదు. కానీ ఆణిముత్యం దొరికేది ఎక్కడా? ఆ జలనిధిలోనే ఉంటుంది. అలాగనే జలనిధిలోన ఆణిముత్యం ఉన్నట్టులే శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే. ఇప్పుడు నువ్వు ఏదే శోకంలో ఉన్నావో, ఏదే దుఃఖంలో ఉన్నావో దాని మరుగునే నీకు సుఖముంది. దాన్ని గ్రహించుకో, అప్పుడే నువ్వు రాణించగలవు ప్రియమిత్రమా. ఏది తనంత తానై నీ దరికి రాదు. ఏది ఒక్కడైనా సరే దానంతట రాదు. మనం కావాలంటే మనం అన్ని పుచ్చుకునే ధోరణిలో మనలో ఉండాలి. సాధించి శోధించాలి. అది ఏ ధీరగుణం. ధీరగుణం అంటే అది నిజమైన పౌరుషత్వం గల వ్యక్తికి ఆ ధీరగుణం ఉంటుందని పెద్దలు అంటారు. కాబట్టి ఏది తనంత తానే నీ దగ్గర రాదు, కానీ సాధించి శోధించాలి, లేదా శోధించి సాధించాలి. చివరికి అది సాధించిన తర్వాత ఎవరైనా ఎస్ నిజమైన ధీరుడు ఇతనే అని చెప్పగలుగుతారు. కాబట్టి ఆ యొక్క కోణములు ఆలోచించుకోవాలి ప్రియమిత్రులారా. అదృష్టం ఎప్పుడు చెప్పి రాదు, దురదృష్టం చెప్పి పోదు. కాబట్టి ఎప్పుడు అదృష్టం నీ చెంత ఉందనే భావంతో నువ్వు ఉండాలి. అదృష్టవంతుడుగా తులుతూగుతూ ముందుకు సాగుతూ నలుగురు ఆదర్శవంతంగా ఉండాలి. నలుగురు నిన్ను చూసి నేర్చుకునే విధంగా ఉండాలని తెలియజేస్తున్నాను. నమస్తే, నమస్తే, నమస్తే.